అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం చెందిన పద్నాలుగు గ్రామ పంచాయతీలు గుత్తులపుట్టు మండలం కావాలని డిమాండ్ చేస్తూ మొదటి రోజు కుంతర్ల పంచాయతీలో ర్యాలీ నిర్వహించి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గుత్తులపుట్టు మండల సాధన కమిటీ సభ్యులు వంతల సూరిబాబు, వనగూరి బాబూజీ, తాంగుల మహేష్ మాట్లాడుతూ పద్నాలుగు పంచాయతీలకు ప్రత్యేక మండలం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ పద్నాలుగు పంచాయతీలకు గాను గుత్తులపుట్టు అనుకూల ప్రాంతమని, ప్రజల సౌలభ్యానికి సౌకర్యవంతంగా ఉంటుందని అన్నారు.
ప్రజల ప్రజల ఆమోదంతోనే మండలం ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి తక్షణమే గుత్తులపుట్టు మండలంని. వర్ధిల్లాలి గుత్తులపుట్టు మండల సాధన కమిటీ ఏర్పాటు చేయాలి వెంటనే గుత్తులపుట్టు మండలంలో.
గుత్తులపుట్టు నూతన మండలంగా ఏర్పాటు చేయాలి. గుత్తులపుట్టు నూతన మండలంగా ఏర్పాటు చేయాలి. గుత్తులపుట్టు నూతన మండలంగా ఏర్పాటు చేయాలి.
పూర్తయినప్పటికీ మా కుంతుర్ల మారుమూల గ్రామంలో ఇప్పటికింకా పూర్తి స్థాయిలో రహదారులు లేవు. మరి అదేవిధంగా మండల నూతన మండలాలు ఏర్పాటు చేసే మరి తరుణంలో మాకు కుంతుర్ల పంచాయతీలు, మరి అలాగే మరి కోడపల్లి, కిమ్ముడిపల్లి, నెక్స్ట్ గూడ, మరి మఠం పంచాయతీ, డోకులూరు, ఇలా కలుపుకొని సుమారుగా పద్నాలుగు పంచాయతీలు మాకు అంటే ప్రజలు రాకపోకలకి, మరి వాళ్ళ సౌ సౌలభ్యాలకి, మరి అదేవిధంగా ఒక మండలం మండలం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాకు కొంచెం దగ్గరలో ఉందని చెప్పేసి మేమందరూ కూడా గుత్తులపుట్టుని మండలంగా మేము కావాలని చెప్పేసి ఈరోజు గుత్తులపుట్టు మండల సాధన కమిటీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే తరుణంలో ఈరోజు కుంతుర్ల పంచాయతీలోని సుమారుగా ఒక ఇరవై మూడు గ్రామాల ప్రజలు ఈరోజు మేము నిరసన ర్యాలీ ద్వారా డిమాండ్ చేస్తున్నాము, మాకు గుత్తులపుట్టిన మండలం కావాలని చెప్పేసి. ఎందుకంటే మరి మరి ఆ పెదబయలుకు ఈరోజు మాకు సుమారుగా ఒక అరవై కిలోమీటర్లు మారుమూల లూప్ లైన్లో ఉండడం వల్ల మన మండల అధికారులు కానీ ఈరోజు ఇక్కడ పర్యవేక్షించడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. మరి అదే అదేవిధంగా ఏ ప్రజాప్రతినిధులు కూడా, ఏ మండల ఎంపీడీఓ గారు కానీ ఎవరు కూడా ఈరోజు మారుమూల గ్రామాల్లో వచ్చి పర్యటించేటువంటి సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకునేటువంటి పరిస్థితి లేదు. అందుకబట్టే మాకు దగ్గరలో ఉన్నటువంటి గుత్తులపుట్టిన మండలం కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
బాబు, కుంతుర్ల పంచాయతీ బర్రమామిడి. ఈరోజు గుత్తులపుట్టు నూతన మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు కుంతుర్ల పంచాయతీ నుంచి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎందుకు గుత్తులపుట్టు మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఎందుకు డిమాండ్ చేస్తున్నాం అనేసి అంటే, ఈరోజు పద్నాలుగు పంచాయతీలకి అనుకూలమైన అనుకూలంగా ఈరోజు మండల కేంద్రంగా అన్ని రకాలుగా అన్ని పంచాయతీలకు అనుకూలంగా మండల కేంద్రం ఈరోజు గుత్తులపుట్టు ఉంది. అలాగే ఈరోజు గుత్తులపుట్టులో గురువారం సంత కూడా జరుగుతుంది. ఆ సంతకి అన్ని పంచాయతీలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మాకు పూర్వంలో మా మా పెద్దలు, పూర్వంలో అధికారులు, ప్రజాప్రతినిధులు ఈరోజు పెదబయలు మండలం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పెదబయలు మండలంకి వెళ్ళాలంటే సుమారు అరవై నుండి డెబ్బై కిలోమీటర్లు పోవాలి. ఈరోజు రాకపోకలకి ఈరోజు బస్ సౌకర్యం లేదు. అలాగే ఈరోజు బస్ సౌకర్యం కావాలి అనుకుంటే సుమారు మా ఊరు నుంచి ఇరవై కిలోమీటర్లు నడిచి వెళ్ళి బస్సు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. కానీ ఈరోజు అక్కడ ఏదైనా పని చూసుకొని రావాలంటే ఈరోజు ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నాము. కాబట్టి ఈ నూతన మండలంగా ఈరోజు గుత్తులపుట్టు మండలాన్ని కేంద్రంగా ఏర్పాటు చేసినట్లయితే ఈరోజు అన్ని రకాల అన్ని రకాల ప్రజలకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఆ రకంగా మండలం ఏర్పాటు చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది. ఆ రకంగా మండలం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
పల్లి పంచాయతీ మా ప్రధాన డిమాండ్ ఏమంటే గుత్తులపుట్టు మండల కేంద్రంగా మాకు ఏర్పాటు చేయాలని ప్రధాన డిమాండ్. కాబట్టి ఇక్కడ పద్నాలుగు పంచాయతీ ప్రజలకు చాలా నడక రూపంలో అయితేనేమి, బస్సు సౌకర్యం అయితేనేమి చాలా ఇబ్బందిగా గురవుతున్నాము. అలాగే ఆఫీసర్స్ కలవాలంటే పెదబయలు వెళ్ళాలంటే సుమారు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లు మనకు వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మేము అందరు కోరుకున్నది ఒకటి, ఈ పద్నాలుగు పంచాయతీలు అందరూ మాకు గుత్తులు పుట్టునే మండలంగా కేంద్ర బిందుగా చేస్తే ప్రతి పద్నాలుగు పంచాయతీలు ప్రజలకందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి గుత్తులపుట్టుని మండలం కేంద్ర బిందువుగా మాకు ప్రకటించాలని మా ప్రధాన డిమాండ్ మేము చేస్తున్నాం.